అచ్యుతాపురం ప్రమాద ఘటనపై స్పందించారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రమాదంలో కార్మికుల మృతి బాధ కలిగించిందన్నారు సేఫ్టీ ప్రమాణాలు తీసుకోకపోవడం కారణంగానే ప్రమాదం జరిగిందని చెప్పారు పవన్ సేఫ్టీ ఆడిట్ చేయాలని ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి అధికారులకు చెబుతూనే ఉన్నానని తెలిపారు విశాఖ పొల్యూషన్ పరిశ్రమల సేఫ్టీపై చర్యలు తీసుకుంటానని పవన్ తెలిపారు త్వరలోనే విశాఖలో అధికారులు పరిశ్రమల యజమానులతో సమావేశం నిర్వహిస్తారని చెప్పారు భద్రత అనేది పరిశ్రమలు ఇవ్వాల్సింది కదా నేను ఇంక్లూడింగ్ ఇన్క్లూడింగ్ వాళ్ళకు కూడా చెప్పింది సార్ గ్రేట్ చాలా సంపాదన ఉంది రాష్ట్రానికి ఆదాయం ఉంది మనకి ఈ పరిశ్రమల ద్వారా చాలా సంపాదన ఉంది కానీ ప్రయారిటీ ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి ప్రాణరక్షణ కూడా చాలా అవసరం కదా ఆ నామ్స్ ఏంటి ఒకసారి మాట్లాడదామని నేను నేను అనుకుంది ఏమంటే సెప్టెంబర్ మిడ్ లో వెళ్దాం అనుకున్నాను మేక్ ఇట్ సెప్టెంబర్ ఈ మంత్ ఎండింగ్ లోనే ఒక నేనే వెళ్ళి కూర్చో ఒక మీటింగ్ చేస్తాను ప్రత్యేకించి ప్రత్యేకించి వైజాగ్ పొల్యూషన్ కానీ వైజాగ్ లో ఉండే చుట్టుపక్కల పరిశ్రమలో ఉండే సేఫ్టీ నామ్స్ వీటి మీద నిరంతరం ఇది ఒక ప్రాక్టీస్ అయిపోయింది ప్రతి రెండు వారాలకు మూడు వారాలకు మైనర్ ఇన్సిడెంట్ మేజర్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది వీటికి ఇంకా అది మినిమైజ్ చేయాలి అసలు కంప్లీట్ గా ఎలిమినేట్ చేసే పరిస్థితికి రావాలంటే ఏం చేయాలని ఒక కలెక్టివ్ అక్కడ ఉన్న పారిశ్రామిక ముఖ్యంగా కెమికల్ ఇండస్ట్రీస్ లేదంటే ఫార్మాసూటికల్స్ కూర్చోవాలి అలాగే ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ కూడా ఎఫ్లుయెన్స్ రెండు వేల రెండు కిలోమీటర్ల లోపలికి వదిలేస్తా ఉంటున్నారు కానీ దానిలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయనేది చెప్తా ఉన్నారు వీటి మీద ఒక క్లీన్ సేఫ్టీ మన పొల్యూషన్ ఆడిట్ అయితే జరగాలి అది టేక్ ఇట్ ఫార్వర్డ్ అనేది ఇది చాలా బాధ కలిగిస్తుంది ప్రతిసారి చనిపోవటం సంతాపం ప్రకటించడం లేదంటే ఎక్స్గ్రేషన్ ఇవ్వటం ప్రాణాలకు ప్రాణాలకి ఒక విలువ లేకుండా ఇస్తున్నాం కానీ అది లోపల చాలా చాలా కలిసేసేది బాధ వేస్తుంది ఇది కొంచెం ఇంటెన్స్ మీటింగ్ పెట్టాల్సి వస్తుంది అండి అది విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ కమింగ్ డేస్ అది కనీసం భద్రత